ఒక పెద్ద చెరువులో ఒక తాంబేలు ఉండేది. ఆ చెరువులో నివసించే కొంగల గుంపుతో దానికి స్నేహం ఉండేది. వేసవిలో ఆ చెరువు ఎండిపోవడం ప్రారంభించింది. కొంగలు గుంపుగా వేరే పెద్ద సరస్సుకి వెళ్ళాలని నిర్ణయించుకున్నాయి. తాంబేలు తన స్నేహితులను వదిలి ఉండలేక తమతో తీసుకెళ్ళమని వాటిని వేడుకుంది. కొంగలు ఆలోచించి ఒక ఉపాయం చెప్పాయి. సరే, నువ్వు నోటితో ఒక కర్ర మధ్య భాగాన్ని గట్టిగా పట్టుకో. మేమిద్దరం ఆ కర్ర రెండు చివర్లను పట్టుకొని ఎగురుతాము. కానీ ఒక విషయం గుర్తుంచుకో, నువ్వు గట్టిగా పట్టుకోవాలి. ప్రయాణంలో నోరు తెరవకూడదు, మాట్లాడకూడదు. తాంబేలు సంతోషంగా ఒప్పుకుంది. కొంగలు తాంబేలును కర్రకు వేలాడదీసి ఎగురుతూ బయలుదేరాయి. దారిలో వారు ఒక గ్రామం మీదుగా వెళ్తుండగా క్రింద ఉన్న ప్రజలు ఆ విచిత్రమైన దృశ్యాన్ని చూసి కేకలు వేయడం, నవ్వడం ప్రారంభించారు. ప్రజల అరుపులు విని కోపం మరియు ఉత్సాహం ఆపుకోలేని తాంబేలు మీరెందుకు నవ్వుతున్నారు అని అడగడానికి నోరు తెరిచింది. వెంటనే దాని పట్టు తప్పి కింద పడిపోయింది. కొంగలు ఏమీ చేయలేకపోయాయి. మోరల్ ఆఫ్ the story: ఈ కథ ద్వారా నేను మీకు తెలపాలనుకున్న నీతి ఏమిటంటే, ముఖ్యమైన విషయాలు అనగా ఏదైనా పనులు లేదా ఏదైనా విజయాలను సాధించే క్రమంలో ఇతరుల విమర్శలు లేదా మాటలకు స్పందించకుండా లక్ష్యంపై దృష్టి పెట్టాలి. ముఖ్యంగా తెలివైన వారి సలహా విన్నప్పుడు దానికి కట్టుబడి ఉండాలి. ఇతరుల మాటలను పట్టించుకోకూడదు. ఈ కథ మీకు ఎలా అనిపించింది? మరి మీరేమంటారు? ఈ కథ విన్న తర్వాత మీ అభిప్రాయం ఏమిటి అనేది కామెంట్స్లో తెలియజేయండి. మరియు కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. ఇంకెన్నో మంచి కథల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.